దేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎంపీ రాహుల్ గాంధీ మాట్లాడడం చాలా బాధాకరమని విజయనగరం BJP నాయకులు బూర్ల శ్రీధర్, భవిరెడ్డి శివారెడ్డి మండిపడ్డారు. విజయనగరం గంటస్తంభం వద్ద BJP నాయకులు రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. భారత ప్రధాని మోడీ ప్రపంచపటంలో భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్తుంటే రాహుల్ గాంధీ విదేశాల్లో ప్రజల్ని, నాయకుల్ని అగౌరవపరుస్తూ మాట్లాడడం ఆయన అవివేకానికి నిదర్శనమని అన్నారు. ఇటువంటి నాయకులకు విదేశాలు వెళ్లకుండా పాస్పోర్ట్ను రద్దు చేయాలని BJP నాయకులు డిమాండ్ చేశారు.
స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ దేశాన్ని ముక్కలు చేయాలి, ఈ దేశాన్ని పరాదేశం చేయాలి, పాకిస్తాన్కి తాకట్టు పెట్టాలని ఉద్దేశంతో ప్రవర్తిస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు దేశంలో ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షులు అందరూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి అందరూ కూడా లెటర్ రాసే కేవలం ఒకే ఒక వ్యక్తితోట ఈ నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. ప్రధానమంత్రి నెహ్రూ గారు చేయడం వల్ల ఈ దేశం మొన్నటి వరకు కూడా రావణ కాష్టంగా ఉండి జమ్మూ కాశ్మీర్ ఇష్యూ మొన్నటి వరకు కూడా అది అలాగే ఉంది. అయితే నరేంద్ర మోడీ గారు ఇక్కడ వెంకయ్యనాయుడు గారు రాజ్యసభలో పెద్దలందరిని ఒప్పించి బిల్లు పాస్ చేసి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దుపరిస్తే, ఈరోజు రాహుల్ గాంధీ గారు అమెరికాలో ఏం మాట్లాడతారు? మన భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని నాశనం చేసే విధంగా ఈ రిజర్వేషన్లన్నీ రద్దు చేస్తాం, ఎస్సీ ఎస్టీలకి బీసీ ఓబీసీలకి కూడా రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి అంటున్నారు. ఓ పక్కన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఒక పక్కన వాళ్ళేమో ముస్లిమ్స్కి రిజర్వేషన్లు, ఓబీసీ రిజర్వేషన్లు ఇచ్చి ఓ పక్కన వాళ్ళు పరిపాలన చేస్తూ ఓ పక్కన రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్నటువంటి ఈ రాహుల్ గాంధీని వెంటనే దేశం నుంచి బహిష్కరించాలి, వారి యొక్క పాస్పోర్ట్ని రద్దు చేయాలి. కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కానీ రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ గారు కానీ ఈరోజు దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే రెండు ఇద్దరు మంది ఇద్దరు ప్రధానులు, రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు ఉండకూడదని చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దుపరిస్తే నరేంద్ర మోడీ గారు దాన్నే మళ్ళీ కొనసాగిస్తాం, దాన్ని మళ్ళీ ఆ రిజర్వేషన్లు అన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పి ఆయన పరాదేశంలో అమెరికా వెళ్ళి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడి మాట్లాడడం మన దేశ దౌర్భాగ్యం. ఇలాంటి వ్యక్తులు మన దేశంలో ఉండడం వెంటనే బహిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నాయకుడు ఈయన ప్ర ఒక పార్లమెంటేరియన్ అయ్యుండి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయ్యుండి, ప్రధాన ప్రతిపక్షానికి పార్లమెంటరీ పార్లమెంటరీ పార్లమెంట్లోన నాయకుడు అయ్యుండి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఇతర దేశాల్లో చేయడం అనేది మన దేశ దౌర్భాగ్యం. నిజంగా చెప్పాలని అంటే ఈయన ఇతర దేశాలు వెళ్ళినప్పుడల్లా కూడా మన భారతదేశాన్ని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, అలాగే సమగ్రతను అగౌరవంగా ఇతర దేశాల్లో మన దేశాన్ని కించపరుస్తూ మాట్లాడడం, దేశ ప్రజల్ని, దేశంలోనున్న బీసీ ఎస్సీ ఎస్టీల్ని కించపరుస్తూ మాట్లాడడం అనేది ఆయనకు ఒక అలవాటుగా మారిపోయింది. అది గొప్ప కోసం మాట్లాడుతున్నాడో లేదా న్యూస్లోన బాగా ప్రాచుర్యం పొందడానికి మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ ఈ పరిపక్వత లేని నాయకుడి వలన మన భారతదేశానికి ఎంతో అగౌరవం జరుగుతుంది. మోడీ దేశ దేశాలు తిరిగి భారతదేశాన్ని ఎంతో ఉన్నత స్థానంలోకి తీసుకెళ్తూ ఈ ప్రపంచానికి ఒక గురువుగా, ప్రపంచ గురువుగా తీర్చిదిద్దడానికి రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశం కింద చేయడానికి మో మోడీ గారు, మన భారత ప్రధాని మోడీ గారు అహర్నిశలు కృషి చేస్తుంటే ఈ నరే ఈ రాహుల్ గాంధీ అనే వ్యక్తి మాత్రం మన దేశాన్ని ఇతర దేశాల ముందు కించపరుస్తూ, ఇతర దేశాల వేదికల మీద మన ప్రజల్ని, మన నాయకుల్ని కూడా అగౌరవపరుస్తూ మాట్లాడడం అనేది చాలా చాలా బాధాకరం. ఇలాంటివి పూర్తిగా ఖండించాలి. ఇక మీదట ఇటువంటి పరిపక్వత లేని నాయకుడు ఇతర దేశాల్లోకి వెళ్ళి మాట్లాడకుండా ఈయన తాలూకా పాస్పోర్ట్ని వెంటనే రద్దు చేయాలి. వెంటనే రద్దు చేసి మన దేశం సమగ్రతని, సామరస్యాన్ని కాపాడాలని, సార్వభౌమత్వాన్ని కాపాడాలని అని ఈ దే దేశాన్ని, ఈ దేశ రా కేంద్ర ప్రభుత్వాన్ని తక్షణమే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.